భారీ వృక్షాలను కూల్చిన తర్వాత దాన్ని ముక్కలుగా కొట్టడం అనేది చాలా పెద్ద పని, శ్రమతో కూడిన పని. కనీసం ఆరుగురు కూలీలు గొడ్డలి, కత్తి, రంపం ఇలా అనేక రకాల సాధనాలతో చేయవలసిన పని. ఒక్క పెద్ద మాను కొయ్యలుగా కొయ్యాలంటే ఒక రోజంతా కూడా చాలదు. అలాంటిది ఇదిగో నిమిషాల్లోనే పెద్ద కొయ్య మొద్దులను చిన్న చిన్న ముక్కలుగా కొట్టేస్తున్నారు. పేరుకు పల్లెటూరు వాళ్లే గాని మన మెకానికులకు తెలివి ఎక్కువ. కాకపోతే చదువు ఒకటే తక్కువ. ఆ చదువు లేని తనమే తప్ప మిగతా విషయాల్లో వాళ్ళ మేధస్సు గొప్పదే. ఒక ట్రాక్టర్కు హైడ్రాలిక్ కటింగ్ మిషన్ అమర్చి దానితో కొయ్య మొద్దులు మొక్కలు ముక్కలుగా చేసే ఈ టెక్నాలజీని చూడండి. దాదాపు నిమిషంలో ఎంత పెద్ద మొద్దునైనా ముక్కలు ముక్కలుగా చేసేస్తున్నారు. ట్రాక్టర్ స్టార్ట్ చేస్తూనే రివర్స్లో హైడ్రాలిక్ పనిచేస్తుంది. ఈ హైడ్రాలిక్ మిషన్ రంపం ఉన్న ప్లాట్ఫామ్పై మొద్దులు కోసుకుంటూ పోతుంది. ఐడియా బాగుంది కదా? ఇది లోకల్ టెక్నాలజీ.
స్వామి ఏ ఊరు స్వామి బండి ఇది?
చిత్తూరు స్వామి.
చిత్తూరా? మామూలు మీకు టన్నేజ్ లెక్క ఎట్లా, టన్నేజ్ లెక్కన ఎలా ఇస్తారు ఇది అమౌంట్?
ఎట్లయినా కొడతాం. గంటకైతే 1300.
గంటకు 1300 రూపాయలు.
టన్నుల ప్రకారం అయితే టన్నుకు 2000.
టన్నుకు 2000. రోజుకి ఎన్ని టన్నులు కట్ చేస్తారు స్వామి?
అది మొక్కను బట్టి వస్తుంది స్వామి. మొక్క ఈ సైజు కానీ ఉండింది అనుకో, మీడియం సైజు అంటే ఇలాంటి సైజు దిట్టంగా ఉంటే రోజుకు 20 టన్నులు దాకా వస్తుంది.
20 టన్నులు. 20 టన్నులు అంటే అప్పుడు దగ్గర దగ్గర రోజుకి 40,000 రూపాయలా? 40,000 రూపాయలు అంతే కదా?
మనం కొట్టిన దాన్ని బట్టి కదా అది. మామూలుగా సైట్లలో జామాయిలు అంతా టన్నులు లెక్కనే కొడతాం. ఏదైనా కాటాల కాడ కొంచెం పనులు తక్కువ ఉంటాయి కాబట్టి పైన కదా. ఓ ఓ
<laughs>
5 సంవత్సరాల క్రితం
బండి మామూలుగా వినియోగంలోకి ఎన్ని సంవత్సరాలు అయింది సార్ వచ్చే? ఎన్ని సంవత్సరాలు అయింది ఈ బండి తెచ్చే?
బండి.
శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామివారి దేవస్థానం, మూలపేట, nellore. కార్తీక మాసోత్సవ సమా ఆహ్వానం నవంబర్ 2వ తేదీ నుండి 30వ తేదీ వరకు జరుగును. కార్తీక మాసంలో 30 రోజులకి ఆకాశ దీపంకు 900 రూపాయలు, పాలాభిషేకంకు 1800 రూపాయలు. నవంబర్ 4వ తేదీ 1వ సోమవారం, 8వ తేదీ కోటి సోమవారం, 15వ తేదీ కార్తీక పౌర్ణమి దీపోత్సవం, చంద్రదర్శనం, జ్వాలాతోరణ ఉత్సవం, 18వ తేదీ 3వ సోమవారం, 25వ తేదీ 4వ సోమవారం. నవంబర్ 2వ తేదీ నుండి 30వ తేదీ వరకు పవిత్ర కార్తీక మాసంలో దేవస్థానం నందు శివదీక్ష మాలాధారణ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు జె శ్రీనివాసరావు, అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.